హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కనుక చికెన్ దమ్ బిర్యాని అనేది కుక్కర్లో మనం సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ చేయించబోతున్నానండి. దీనికైతే ఫస్ట్ చికెన్ని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, అట్లాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనాకు, అలా పెద్దఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆయిల్ అన్నీ వేసేసి బాగా నానబెట్టుకోవాలి. నిమ్మకాయ, పెరుగు మొత్తం వేసి నానబెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు ఒక 2 గంటలు నానిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసుకుని ఓ పక్కన రైస్, ఓ పక్కన ఇది రెండు ఒకేసారి చేసుకోవాలండి. నేనైతే రైస్ శుభ్రం కడిగి పెట్టుకున్నాను. దీంట్లో 1కి 1.5 వాటర్ కూడా, అంటే 1కి 1.5 కంటే కూడా కొంచెం తక్కువ తీసుకోవాలి, మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి. అంటే అప్పుడు 1కి 1.5కి కొంచెం తక్కువ, అంటే ఒక గిద్దన్నర తక్కువగా నీళ్లు తీసుకున్నానండి. ఇందులోనే కొత్తిమీర, పుదీనాకు, అలాగే నెయ్యి, నూనె రెండు మిక్స్ చేశాను, అది కూడా వేసేసాను. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. తర్వాత చెక్క, లవంగాయి, అలాగే యాలుక్కాయి, ఒక 2 యాలుక్కాయలు ఒక దంచింది ఇట్లా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్. మీరు విడిగా వండేదానికంటే కూడా ఇలా కుక్కర్లో వండి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు రైస్ అయితే మెత్తగా చాలా బాగుంటుంది. ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొంచెం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి మనం ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్. ఇంకా దీన్ని మనం వచ్చేసరికి మూత పెట్టేసి కుక్కర్ పెట్టేసేసుకుందాము. ఒక పక్కన మనకి కూర కూడా రెడీ అవుతూ ఉంటుంది, ఒక పక్కన రైస్ కూడా రెడీ అవుతూ ఉండాలి. ఓకేనా. ఇక్కడ మీరు చూసినట్లయితే రైస్ అయితే కనుక ఇట్లా అవుతుందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు మనం దాంట్లో కొంచెం ఈ గ్రేవీ అనేది యాడ్ చేద్దాము. టేస్ట్ అయితే హైలైట్ అయింది ఇది వేయడం వలన. బయట మనకి రెస్టారెంట్స్లో కూడా ఇలాగే చేస్తారండి. ఇప్పుడు మనం ఏదైతే ఎసరు పెట్టుకున్నామో అందులో ఒక 2 గంటల దాకా ఈ గ్రేవీ అనేది యాడ్ చేసేయండి. యాడ్ చేసి చక్కగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మనం మూత పెట్టేసి విజిల్ పెట్టేద్దాం. అయితే ఏంటంటే ఈ విజిల్ అనేది మనం బాగా రావాల్సిన పని లేదు. ఒకటి వచ్చిన తర్వాత ఒకటి వస్తుంది అన్నప్పుడు మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఈ కర్రీ అనేది ఇలా అవ్వాలండి. మనం ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో ఈ చికెన్ అనేది అట్లా ఈ విధంగా ఉడికిపోవాలి. ఇంక ఇప్పుడు చూస్తే ఇక్కడ రైస్ కూడా అయిపోయిందండి. చూడండి, ఎక్కడ కూడా మెత్తగా బ్రేక్ అయ్యి అట్లా ఏం లేదు. అన్నం కూడా చక్కగా మెతుకులు మెతుకులుగా చాలా బాగుంది. అప్పుడు ఏంటంటే ఇట్లా వెడల్పాటి ఒక పాత్ర ఏదైనా తీసుకుని దాంట్లో ఏంటంటే మీరు ముందులుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా చికెన్ అనేది యాడ్ చేసేయండి.
చెప్తున్నాను కదండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం కూడా చికెన్ ఇట్లా స్ప్రెడ్ చేసేసుకుని దీంట్లో ఏంటంటే మీరు మొత్తాన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒకే చోట వేసారనుకోండి మనకి మాడిపోయిద్ది. అలా కాకుండా చక్కగా మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి దీని మీద ఏంటంటే నెయ్యి యాడ్ చేయండి. అడుగు అంచుల నుంచి కొంచెం నెయ్యి పోయండి సైడ్లో. అట్లాగే ఏంటంటే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా రెండు మిక్స్ చేసిన పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ముందుగా మనం రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేడివేడిగా ఉండాలి. ఆ రైస్ మొత్తాన్ని కూడా దీని మీద మనం చక్కగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. అన్నాన్ని లేయర్ లేయర్లుగా మొత్తం కూడా చేసేయండి. నేను ఇంకా ఇందులో ఫ్రైడ్ ఆనియన్ వేయలేదండి, మర్చిపోయాను. మీరు కూడా ఫ్రైడ్ ఆనియన్, మీరైతే ఫ్రైడ్ ఆనియన్ వేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పైన కూడా చికెన్ మసాలా, గరం మసాలా పౌడర్స్ అనేవి యాడ్ చేసేసి పైన కూడా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసి ఇంకా ఈ మూత అనేది పెట్టేసి దీన్ని మనం పొయ్యి మీద పెట్టేద్దాం. ఈ పాత్రని ఎక్కువ టైం తీసుకోదండి. ఇక మొత్తం ఆవిరి బయటకు పోకుండా మనం పొయ్యి మీద పెట్టేసేసామంటే మనకి 15 మినిట్స్ లోపే సిమ్లో పెట్టేసి ఫస్ట్ ఏం చేస్తారంటే హైలో పెట్టండి. జస్ట్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టేసి ఆ తర్వాత సిమ్లో పెట్టి వదిలేసేయండి. చూసారు కదా ముక్క రెడ్డిష్గా ఎలా ఉందో, మనకి గోల్డెన్ కలర్లో వచ్చింది. అయిపోయిందండి. రైస్ అయితే తీసేసాను నేను. దీని కాంబినేషన్గా ఏంటంటే పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి చేశానండి. చూసారు కదా, అంతేనండి, ఈజీగా అయిపోయిద్ది. టేస్ట్ మాత్రం చాలా అంతే అండి. ఎంతో రుచికరమైనటువంటి చికెన్ దమ్ బిర్యాని అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా నేను చెప్పిన విధానంలో ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చేసుకుని తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.